గురుగారు
ఓం నమ శివాయ.
ఏం చెప్పుకుందాం ఈరోజు?
కావడి కొయ్యేనోయ్ కుండలు మన్నేనోయ్, కనుగుంటే సత్యమింతేనోయ్ ఈ వింతేనోయ్. ఆచార్య ఆత్రేయ గారి జన్మదినం.
జన్మదినం ఈరోజు. ఓకే.
ఎంత సింపుల్గా అంటే కావడి కొయ్యేనో, కావడి కొయ్యతో చేస్తారు, కుండలు మట్టితో చేస్తారు, ఇంతే జీవితం కూడా. కావడి కొయ్యేనోయ్ కుండలు మన్నేనోయ్, కనుగుంటే సత్యం ఇంతేనోయి ఈ వింతేనోయి. తర్వాత రవీంద్రనాథ్ ఠాగూర్ జన్మదినం ఈరోజు. గీతాంజలి, అసలు ఆయన రాసిన పుస్తకాలు ఇప్పుడు మనం టైము ఏ ఒక్కదాని గురించి మాట్లాడినా పక్కన పెడదాం.
లేదు, అవును, సరిపోదు,
అన్నిటికీ మించి,
గుర్తు చేసుకుందాం అంతే.
ఇవన్నిటికీ మించి సింధూర మధ్యలో మాట్లాడదాం.
మధ్యలో మాట్లాడుకుందాం తప్పకుండా.
సింధూర, ఆపరేషన్ సింధూర.
అవును అవును,
సో బాగా భారత జయకేతనం. అవకాశం అంటే ఖచ్చితంగా సింధూర గురించి మాట్లాడదాం.
తప్పకుండా.
ఓ చిన్న కథ, అంటే వాళ్ళ ఆ మూడ్లోనే ఉన్నాం, కథలోకి వద్దాం, కథలోకి తీసుకొద్దాం ఏదో రకంగా.
అవును.
ఒక పెద్ద ఆయన ఉన్నాడు, కొడుకుని ప్రయోజకుడిగా పెంచాడు, చాలా బాగుంది. అంత చాలా కాలం క్రితం ఈ పిల్లాడికి చిన్నప్పుడే ఈయనకి భార్య చనిపోయింది. అలాగే పిల్లవాడిని అనుకున్న స్థాయిలో, బాగా డబ్బు కలిగిన వాడు, అనుకున్న స్థాయి ఓ జమీందారుగానే చెప్పుకోవచ్చు, అనుకున్న స్థాయిలో పిల్లాడిని పెంచాడు, ఉత్తముడిగా తీర్చిదిద్దాడు. మంచి అమ్మాయి కనిపిస్తే, పేద ఇంటి అమ్మాయి కనిపిస్తే గుణవంతురాలు, చూడడానికి అన్ని రకాలుగా బాగుంది అని కొడుకిచ్చి పెళ్లి చేశాడు. వాళ్ళిద్దరూ అన్యోన్యంగా ఉంటున్నారు. కొంతకాలం జరిగింది. జరుగుతుంటే కోడలు మామగారిని ఇబ్బంది పెట్టడం, ఏం చేసినా తప్పు పట్టడం, ఇద్దరి మధ్యలో ఆయన పానకంలో పుడక ఉన్నాడని మాట మాటకి విసుక్కోవడం, ఆయన ఏ పని చేసినా అందులో ఏదో ఒక లోపం ఎతకడం, ఇక్కడ తీసి అక్కడ పెడతాడు, అక్కడ తీసి ఇక్కడ పెడతాడు, స్థిరంగా కూర్చోడు, అనవసరమైన పనులన్నీ చేస్తుంటాడు.
స్టార్ట్ చేసింది
ఇవన్నీ రకరకాలుగా రోజు వచ్చి భర్తకి చెప్పడం, ఏం చేసినా తప్పనడం, ఏంటి నాన్న ఇది అని కొడుకు తండ్రిని అడగడం, ఏమిటి నాన్న ఇది.
కొడుకు.
ఒకరోజు తండ్రి చెప్తాడు, నాన్న నైనా తప్పే లేనాది, ఎక్కడికక్కడ నేను సరి చేసుకోవాలి, మీరు పిల్లలు, మా ఆలోచనలు వేరుగా ఉంటాయి, ఈసారి అలా జరగకుండా చూసుకుంటాను. అయినా మళ్ళీ కోడలు ఏదో ఒకటి అనడం, నాన్న ఇది ఏం పద్ధతి బాగాలేదు నాన్న, ఇది వృద్ధాశ్రమానికి వెళ్ళిపోతావా అని అడుగుతాడు. అడిగితే అలాగే నాయన, అక్కడే బాగుంటుంది నాకు, నన్ను అక్కడికే పంపించేసాయి, ఇక్కడ మీ ఇద్దరి మధ్యలో ఉండడం కూడా కరెక్ట్ కాదు అని చెప్పేసి వృద్ధాశ్రమానికి తీసుకెళ్ళిపోమంటే వృద్ధాశ్రమానికి తీసుకెళ్తాడు. వృద్ధాశ్రమానికి తీసుకెళ్ళిన తర్వాత అక్కడ దింపేసి వచ్చేస్తాడు. దింపి వచ్చిన తర్వాత అక్కడ ఉన్న ఆశ్రమ నిర్వాహకుడు అడుగుతారు, మీరు పలానా ఆయన కదా అని. అవును, నీకెలా తెలుసు అంటే, నాకు బాగా గుర్తుందండి, మీరు ఆ రోజుల్లో బాగా డబ్బు కలిగిన వారు, ఈ వృద్ధాశ్రమానికి ఎందుకు వచ్చారో నాకు అర్థం కావట్లేదు. మా వృద్ధాశ్రమంలోంచి ఆ రోజున ఒక పిల్లాన్ని తీసుకెళ్లారు, ఈ పక్కన అనాథాశ్రమం మాకుంది, ఈ రెండు కలిపి నిర్వహిస్తాం. ఈ అనాథాశ్రమం నుంచి ఒక పిల్లాన్ని తీసుకెళ్లారు మీరు, ఆ పిల్లాడు ఏమయ్యాడు? ఆ పిల్లానికి బాగా తీర్చిదిద్దుతాను, గొప్పవాణ్ణి చేస్తానన్నారు కదా, మీరు పెళ్లి కూడా చేసుకోవడం మానేశారు. ఆ పిల్లాన్ని ఇక్కడ తీసుకెళ్తున్నప్పుడే చెప్పారు పెళ్లి కూడా చేసుకొని పిల్లాన్ని పెంచుతానని. ఏమయ్యాడు ఆ పిల్లాడు అంటే, ఇప్పుడు నన్ను తీసుకొచ్చిన దింపి వెళ్ళిన పిల్లాడే నేను అనాథాశ్రమం నుంచి తీసుకెళ్ళిన పిల్లాడు అంటాడు. సరే, కాసేపటికి మళ్ళీ కొడుకొచ్చి, ఒక 10 నిమిషాల్లో కొడుకొచ్చి తండ్రి కాళ్ళ మీద పడి, నాన్న తప్పు చేశాను, నేను కూడా నీతోనే ఇక్కడే ఉంటాను, నిన్ను ఇంటికి రమ్మని నేను అడగను అంటే ఏం జరిగింది అని అడుగుతాడు. నీకెలా తెలిసిందంతా అంటే, మీరు బ్యాగ్ నా కారులో మర్చిపోయారు, అది తీసుకొచ్చి ఇద్దామనుకుంటే మీ ఇద్దరు మాట్లాడుకుంటున్నది విన్నాను. సో ఇంటికి రమ్మని నేను అడగలేను, కానీ ఇక్కడికైతే మీతో పాటు నేను ఉంటాను అని చెప్పంటే సరే కట్ చేస్తే ఈ వ్యవస్థ పోవాలి. వృద్ధాశ్రమాలు, అనాథ శరణాలయాలు లేని వ్యవస్థను కోరుకుందాం. తల్లిదండ్రుల్ని మీరు బాగా చూస్తే మీ పిల్లలు మిమ్మల్ని బాగా చూస్తారు, అది గుర్తుపెట్టుకోండి. మీరు ఎలా చూస్తే ఈ సైకిల్ అలాగే ఉంటుంది. మీరు ఎంత బాగా చూస్తే మీ పిల్లలు అంత బాగా చూస్తారు, లేకపోతే మీ పిల్లలు కూడా మిమ్మల్ని ఇలాగే చూస్తారు.
అంతే
కాబట్టి పెద్దవాళ్ళని గౌరవిద్దాం, వాళ్ళు మూల సంపదగా గుర్తిద్దాం.
అంతే. ఎంత చెప్పుకున్నా అవి అవి అవుతూనే ఉన్నాయి. ఎంత ఇన్స్పిరేషన్గా మనం మాట్లాడుకున్నా అలా మారట్లేదు అసలు జనాలు.
వృద్ధాశ్రమాలు పెరుగుతూనే ఉన్నాయి.
ఆ మార్పు అనేది సీరియస్గా రావాలి గురుగారు అసలు.
అసలు తెలియట్లేదు వీళ్ళకి. ఒక్కరోజు వృద్ధాశ్రమంలో ఉంటే ఆ బాధ ఏమిటో.
తెలుస్తుంది అది.
ఒంటరిగా వెళ్ళి భార్య పిల్లల్ని వదిలేసి వృద్ధాశ్రమంలో ఒకరోజు గడిపిరమ్మంటే వీళ్ళని వేసే ముందు ఆ బాధ ఏమిటో తెలుస్తుంది.
అవును
పాపం వాళ్ళకి అది గచ్చ ఇంకా వేరే ఇంకేం లేదు, గత్యంతరం ఉండదు.
అవును
వీళ్ళు ఎక్కడేస్తే అక్కడ పడి ఉండడమే, వాళ్ళు ఏది పెడితే అది తినడమే, పలకరిస్తే మాట్లాడడం, లేకపోతే ఉసూరుమని పడుకోవడం.
అంతే అంతే.
అసలు మనం నోటితో చెప్పుకోవడానికి సింపుల్గానే ఉంటుంది, అది అనుభవిస్తే తెలుస్తుంది.
అవును అంతే.
సో ఇలాంటి అనుభవాలు ఉండకూడదని కోరుకుందాం.
<laughs> రైట్.